హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you how are you అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు ఈ వీడియో చూసే టైంకు మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది అయితే జరుగుతుందండి. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నాను. డెత్ కార్డ్ వచ్చింది. మీ యొక్క రిలేషన్ అయితే తిరిగి మళ్ళీ రీజనరేట్ అయితే అవుతుందండి. అంటే ఇప్పటిదాకా మీరు లవర్సే కానీ వైఫ్ అండ్ హస్బెండే కానీ మీ బంధం ముగిసిపోయింది, ఇక మా వ్యక్తి మా జీవితంలోకి రారు అని మీరు అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ యొక్క రిలేషన్ అనేది మళ్ళీ తిరిగి కంటిన్యూషన్ అయితే అవుతుంది. సిచ్యువేషన్స్ పాజిటివ్గా నెగిటివ్గా ఉన్న ప్రతి సిచ్యువేషన్స్ కూడా మీకు అనుకూలంగా అయితే మారబోతూ ఉన్నాయి. అంటే టైమ్ is yours అనే విధంగా అయితే సిచ్యువేషన్స్ అయితే మారుతాయి. మీరు అనుకోవచ్చు మాకు ఇప్పటిదాకా మేము అన్ని నెగిటివ్ సిచ్యువేషన్సే ఫేస్ చేసాం, ఇక మేము ఎక్కడి నుంచి పాజిటివిటీ అనేది చూస్తాం అనుకునే వాళ్ళు ఎందరో ఉంటారండి. బట్ అలాంటి సిచ్యువేషన్ అయితే ఉండదు. మీరు కూడా చూస్తారు, మీ లైఫ్లోకి కూడా అన్ని పాజిటివిటీలు అయితే జరుగుతాయి. పరిస్థితులు అనేటివి ఎప్పుడూ ఒకే విధంగా అయితే ఉండవండి. మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాలము ఎప్పుడు ఒకరి ఆధీనంలో అయితే ఉండదు. గ్రహాలు నక్షత్రాలు ఎప్పుడు ఇవి డే బై డే సంచరిస్తూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. టైమ్ is yours అండి. మీకు అనుకూలంగా అయితే మారబోతూ ఉన్నాయి. మీరైతే దిగులు చెందాల్సిన అవసరం అయితే లేదు. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రాబోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తున్నాయి. థర్డ్ వన్ ఏమో త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అంటే అందుకు కొంత అనుకూలత అంటే ప్రతికూలత అనేది ఉంది. అనుకూలానికంటే ఏంటంటే తన ముందు నువ్వు వెళ్ళావనుకో ఆ పర్సన్ దగ్గరికి, మళ్ళీ గతం అంటే మీది గతం అంతా తవ్వుకుంటారు, మీకు గొడవలు అవుతాయి, మీకు హ్యాపీనెస్ అనేది ఉండదు, నువ్వు ఆ పర్సన్ని పూర్తిగా వదిలేయి అని చెప్పే వాళ్ళు కూడా మీ వ్యక్తికి అయితే ఉన్నారు. ఆ పర్సన్స్ వల్ల కూడా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు, వెళ్ళాలా వద్దా, వెళ్తే ఎలా ఉంటుంది, మళ్ళీ ఏమైనా పాత అన్ని తవ్వుకోవడం లాంటివి ఏమైనా జరుగుతాయా అంటే. ప్రతి వ్యక్తికి భయం అనేది సహజమండి, అది ఎవరికైనా. ఇప్పుడు మీ వ్యక్తి కూడా భయపడుతూ ఉన్నాడనమాట. దానివల్ల ఏం జరుగుతుంది, ఫ్యూచర్ బాగుంటుందా బాగోదా అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి అయితే హార్ట్ బ్రేక్ అయితే అయి ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీకు తనకు మధ్యలో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అవుతారు, పేరెంట్స్ అవుతారు, లేదా మీరు ఏ సిచ్యువేషన్ తీసుకున్నా అది కావడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు తను మాత్రం ఎలాంటి నెగిటివ్ ఇంటెన్షన్స్ తోటైతే లేరు. మీ లైఫ్లోకి అయితే ఆ పర్సన్ అయితే వస్తారు హండ్రెడ్ పర్సెంట్. హార్ట్ బ్రేక్ ఉన్నది కాబట్టి మళ్ళీ మీతోటి రిలేషన్ అనేది రిబర్త్ అనేది చేసుకోవాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. త్రీ ఆఫ్ కప్స్ అంటే తనకి ఇంకొక భయం అనేది ఉంది. తానేమో హార్ట్ బ్రేక్ అయి ఉన్నారు, మీరేమో మీకు తనకి స్పేస్ వచ్చి చాలా రోజులు అవుతుంది, మీరేదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారేమో, ఇక మీరు తన యొక్క మాటలని కానీ తనని కానీ ఎక్కడ పట్టించుకోకుండా మీరు ఇగ్నోర్ చేస్తారేమో అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ గురించే తన యొక్క మైండ్లో ఆలోచనలు అయితే ఉన్నాయి. మిమ్మల్ని విడిచిపెట్టుకోవడం కూడా తనకైతే ఇష్టం లేదు. ఏం జరుగుతుందో, ఫ్యూచర్ ఎలా ఉంటుందో అనేసి ఫ్యూచర్ గురించి భయపడుతూ ఉన్నారండి. మీ వ్యక్తి చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. తనకి మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ ఏంటంటే తను చేసిన తప్పులకి మీరు ఎక్కడ నిలదీస్తారో అనేసి రీయూనియన్ కావాలని ఉన్నా ఒక అంటే తను అది రెండు ఫేసెస్ అనేటివి మీకు చూపెట్టడం అనేది జరిగింది. మంచి యాంగిల్ ఉంది, చెడు యాంగిల్ ఉంది. మీ దగ్గరనేమో చెడుగా బిహేవ్ చేస్తూ బయట జనాలకేమో చాలా మంచి పర్సన్ అనేలాగా పోర్ట్రేట్ చేసుకుంటూ I'm a good mannerism ఉన్న పర్సన్ లాగా బిహేవ్ చేసి మీకు పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ ఈ సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా, మళ్ళీ తను పాత ఏవైనా మీరు తవ్వుతారేమో అనే విధంగా మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీ వ్యక్తి కళ్ళకి ఇప్పుడు మీరు చాలా అట్రాక్టివ్గా కనపడుతున్నారు, ఒక ఎంప్రెస్ లాగా కనబడుతున్నారు. మీరు లేనిది ఆ పర్సన్ నేను ఉండలేను అనే విధంగా కూడా ఆ వ్యక్తి అంటూ ఉన్నారు. ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. తనకి మీ యొక్క జెన్యునిటీ, ప్రేమ, లవబుల్, మీతో తను గడిపిన ఆ క్షణాలు, మీరు జోవియల్గా ఉండేది, మీరు తన కోసమే ఫ్యూచర్ గైడెన్స్ ఇలా ఉండాలి అలా ఉండాలి అని మీరు సజెస్ట్ చేసేవాళ్ళు. కానీ తన నుంచి ఎప్పుడు కూడా మీరు ఏది ఆశించలేదు. తన చుట్టూతల ఉన్న వాళ్ళ పేరెంట్స్ అయినా తనకు మీకు తనకి పడ అంటే మధ్యలో కొందరికి ఏంటంటే ఒక మనిషిని చూస్తే ఈర్ష్య అనేది కలుగుతుంది. వాళ్ళు ఎవరో ఏదో చెప్పుడు మాటలు వినేసుకొని మీ పర్సన్ మీ పైన ద్వేషం, చెప్పుడు మాటలు ఎక్కువగా వినేవాళ్ళు. మీ పర్సన్ మీకంటే కూడా వాళ్ళకి ఎక్కువ టైం ఇచ్చేవాళ్ళు. అలా వాళ్ళ యొక్క మాటలు మీ పైన ఉండి మీ యొక్క బ్యూటీ పైన కానీ మీ యొక్క నేచర్ పైన వాళ్ళు చెప్పుడు, మీరు వాస్తవానికి అలాంటి పర్సన్ కాదు, మీరు గుడ్డే, కానీ తనను అలా పోర్ట్రేట్ చేయడం వల్ల ఈ వ్యక్తి ఎప్పుడు మీ గురించి నెగిటివ్ మైండ్ సెట్ తోటే ఉండేవాళ్ళు అనమాట. నేను అలా ఆలోచించేవాడిని, ఎందుకు అలా చేశాను, నేను అలా చేసి ఉండకుంటే బాగుండేది కదా అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారు. మీ మీ దగ్గరికి రావాలని అయితే ఆలోచిస్తూ ఉన్నారండి.
చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి మీకు ప్రపోజల్ పెట్టాలి అనుకుంటున్నారు. ఆల్మోస్ట్ అన్ని రీయూనియన్ కార్డ్సే వస్తూ ఉన్నాయి. ఏ విధంగానైనా తన యొక్క ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటూ ఉన్నారు. జగులవుతున్నారు, రెండు సిచ్యువేషన్స్ మధ్యలో జగులవుతున్నారు. అంటే తను ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి కూడా తన ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే తనని తేల్చుకోమని చెప్తూ ఉన్నారనమాట. అంటే నేనా వాళ్ళ అనే విధంగా వాళ్ళు ఆప్షన్స్ పెడుతున్నారు. వ్యూవర్సా లేదంటే తనతో ఉన్న వాళ్ళ అనే విధంగా పెట్టేసరికి ఈ పర్సన్ జగ్లింగ్ అనేది చేస్తూ ఉన్నారు. చేసేసరికి తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. దానివల్ల ఏం జరుగుతుందో, ఫర్దర్ ఫ్యూచర్ స్టెప్ ఏంటో ఈ వ్యక్తికి అయితే అర్థం కావడం లేదు. దానివల్ల ఈ వ్యక్తి తనకున్న కోరికలన్నీ కూడా సప్రెస్ చేసుకుంటున్నారు. మీతో కలిసి చాలా ట్రిప్స్ జాలీగా ఎంజాయ్ చేయాలని ఉంది. బట్ థర్డ్ పార్టీ వల్ల తనకి ప్రతికూలత అనేది ఎదురయ్యేసరికి ఈ పర్సను హిడెన్గా దాచిపెట్టుకొని అయితే ఉంటున్నారు. మీతోటి చాలా జోవియల్గా ఉండాలి. మీరు తనని చాలా అట్రాక్ట్ అయితే చేస్తూ ఉన్నారండి. మీ యొక్క బ్యూటీకి ఇప్పుడు చాలా ఫిదా అవుతున్నారు. మీరు తన దగ్గర ఉన్నప్పుడు మిమ్మల్ని మానసికంగా చంపేయడం కూడా జరిగిందండి. ఈ ఈ యొక్క వ్యక్తి ఎప్పుడు శారీరకమైన పెయిన్, మానసికమైన పెయిన్ ఇచ్చేవాళ్ళు. మీరు తన కోసమే ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు వ్యూవర్స్ ఏంటంటే మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. చుట్టూతలో ఉన్న సరౌండింగ్స్నే కానీ పరిసరాలను, ఎన్విరాన్మెంట్ని దేన్ని కూడా పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీకు ఏ వ్యక్తితో సంబంధం లేదనే విధంగా ఉండడం వల్ల మీరు ఇప్పుడు మీ వ్యక్తి కళ్ళకి చాలా అందంగా ఒక స్టార్ లాగా బ్రైట్గా కనబడుతున్నారు. తన దగ్గర ఉన్నప్పటికంటే కూడా మీ లోపల ఆ వేరియేషన్స్ అనేటివి చాలా వచ్చాయి. మీ యొక్క మాట విధానంలో కానీ, మీ యొక్క బాడీ స్టైల్లో కానీ, ప్రతి ఒక్క దాంట్లో మీ పైన మీరు సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటున్నారు. నాకు ప్రపంచంతో సంబంధం లేదు, నాకు నేనే ముఖ్యం అనే విధంగా మీరు రెడీ అయిపోయారనమాట. అంటే తన నుంచి పాజిటివ్ సమాధానం వచ్చినా, నెగిటివ్ సమాధానం వచ్చినా ప్రతిదాన్ని మీరు ఫేస్ చేయడానికి వ్యూవర్స్ అయితే సిద్ధంగా ఉన్నారు. అది మీ పర్సన్కి అయితే అర్థమైంది. అంటే ఒకప్పుడు నేనే నా పర్సన్కి ఇంపార్టెంట్, బట్ ఇప్పుడు నేను ఒక ఆప్షన్గా మారిపోయాను. నాకు గతంలో నా పర్సన్ ఒక ఆప్షను, నాకు మిగతా వాళ్ళందరూ ముఖ్యము. ఇప్పుడు నాకు వాళ్ళందరూ ఆప్షన్లో కనబడుతున్నారు, నాకు తనే ముఖ్యం అంటున్నారు. ఇలా అయిపోయింది ఏంటి పరిస్థితి, మేము మళ్ళీ రీయూనియన్ అవుతామా లేదా అనే ఒక మైండ్ సెట్కి రావడం అయితే జరిగింది. బట్ మీ ఇద్దరికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. బాటమ్ ఆఫ్ the deck తను ఇప్పుడు బాధతోటి ట్రావెల్ అయితే చేస్తూ ఉన్నారు మీ వ్యక్తి. సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ చూపిస్తుంది. వర్క్ ప్లేసెస్లో కూడా ఒంటరిగా ఉంటున్నారండి. మీరు తన కళ్ళకైతే ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా కనబడుతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. రాశుల పరంగా చూసినట్లయితే మకర రాశి, మేషరాశి, ఇవి వ్యూవర్స్ యొక్క పర్సన్ రాశులు అండి. వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, మిథున రాశి, ఇప్పుడు వేసేసేటి ఏమో వ్యూవర్స్ యొక్క రాశులు ఇవి, మీవి వ్యూవర్స్వి. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులు. ఓన్లీ వన్ అండ్ ఓన్లీ వచ్చిందండి, వృషభ రాశి వచ్చేసింది. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులు. నెక్స్ట్ ఏమో లెటర్స్ అండి. ఇవి మీ పర్సన్ యొక్క లెటర్స్. ఈ లెటర్ వచ్చింది, ఎస్ లెటర్ వచ్చింది, ఎల్ లెటర్ వచ్చింది, B letter, V letter, O letter, H letter, T letter, M letter, D letter, F letter, Q letter, R letter, K letter, X letter, W letter, A letter, U letter, Y letter. ఇవి వ్యూవర్స్ యొక్క పర్సన్ అండి. అలాగే వ్యూవర్స్ యొక్క letters E letter, F letter, S letter, X letter, K letter, G letter, R letter, Q letter, C letter, Z letter, D letter, A letter. ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు డేట్ ఆఫ్ బర్త్లు చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యూవర్స్ యొక్క పర్సన్ అండి, మీ యొక్క వ్యక్తి ఇవి twenty eight, twenty five, sixteen, twenty seven, twenty three, six, seventeen, twenty one, twelve, nine, three, twenty six, twenty two, thirty one, five, thirteen. ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీవి వ్యూవర్స్వి twenty four, twenty nine, eleven, thirty one, fifteen, twenty, thirty, twenty seven, ten, eighteen, fourteen, twenty two, three, nine, six, twenty three, eight, twelve. ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
అబెండెన్స్, మీ లైఫ్లోకి అయితే అబెండెన్స్ అనేది అయితే రాబోతుందండి. If you believe, మీ చుట్టూ ఉన్న పరిస్థితులను అయితే నమ్మండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. టేక్ ఏ యాక్షన్, మీ చుట్టూ ఉన్న పరిస్థితులపైన ఒక యాక్షన్ అనేది తీసుకోండి. ఇన్ the near future, రాబోయే రోజులైతే మీకు మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయండి. పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు మీరైతే వేచి ఉండండి. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ప్రతి రాశి వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది అవుతుందో చూద్దామండి. మేషరాశి వారికి ఏమో passed and hardless in work అని రావడం అయితే జరిగింది. తనకి వర్క్ ఉంది, అందుకే మిమ్మల్ని రీచ్ కాలేకపోతున్నానని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అలాగే వృషభ రాశి వాళ్ళు ఇన్ ఎయిటీన్ డేస్లో మీకు రీయూనియన్ అనేది అయితే జరుగుతుందండి. అలాగే మిథున రాశి వాళ్ళు ఇన్ ట్వంటీ డేస్ అని రావడం అయితే జరుగుతుంది. అలాగే సింహరాశి వాళ్ళకి, సారీ అండి, కర్కాటక రాశి వాళ్ళకి అప్ టు నెక్స్ట్ ఫిబ్రవరి అని రావడం అయితే జరిగిందండి. అలాగే సింహరాశి వాళ్ళకి in twenty in seventy two hours things will be in your favour. మీకు డెబ్బై రెండు గంటల్లో పరిస్థితుల అంటే మీకు అనుకూలంగా ఫేవర్గా అయితే మారబోతూ ఉన్నాయని రావడం అయితే జరిగింది. అలాగే కన్యా రాశి వాళ్ళకేమో మీకు ఇన్ త్రీ వీక్స్ అని రావడం అయితే జరిగింది. తులారాశి వాళ్ళకి more than two years period అయితే చూపిస్తుందండి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి, స్కార్పియో వాళ్ళకి హార్డ్లెస్ ఇన్ your work అని వచ్చేసింది. మీ పర్సన్ తన వర్క్ వల్ల మిమ్మల్ని రీచ్ కాలేకపోతున్నాను అంటున్నారు. అలాగే ధనుసు రాశి వాళ్ళకి any time your efforts can be successful, don't stop. మీరు చేసే పని పైననే మీ అంటే మనసు అనేది నిమగ్నం చేయండి, ఎఫర్ట్స్ అనేటివి తగ్గించకండి, మీకు త్వరగానే రీయూనియన్ అవుతుందని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి ఇన్ ట్వంటీ టూ డేస్లో మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి మీకేమో అప్ టు నెక్స్ట్ జనవరి అని రావడం అయితే జరిగిందండి. అలాగే మీనరాశి వాళ్ళకేమో ఇన్ ట్వంటీ ఫోర్ డేస్లో మీకు రీయూనియన్ అయితే చూపిస్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. కొత్త వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.